పట్టపగలే ఓ జ్యువెలరీ షాపులో చొరబడి షాపు యజమానిని కత్తితో పొడిచి డబ్బులు ఎత్తుకెళ్లిన సంఘటన మేడ్చల్ పోలీస్ స్టేషన్ పరిధిలో చోటు చేసుకుంది. స్థానికులు తెలిపిన వివరాల ప్రకారం మేడ్చల్ పట్టణంలోని మేడ్చల్ పోలీస్ స్టేషన్ ప్రక్కన ఉన్న జగదాంబ జ్యువెలర్స్ కి మధ్యాహ్నం ఒకటి పాయింట్ ఒకటి ఐదు గంటల ప్రాంతంలో పల్సర్ బైక్ మీద వచ్చిన ఇద్దరు దుండగులు పట్టపగలే చాకుతో షాప్ యజమాని శేషరాంను పొడిచి డబ్బులు ఎత్తుకెళ్లారు. వీరిలో ఒక వ్యక్తి హెల్మెట్ పెట్టుకోగా మరో వ్యక్తి ముసుగు ధరించి వచ్చాడు.
పట్టుకో పట్టుకో అన్న, పట్టుకో. హలో. జల్దీ.